హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు టిప్స్ అయితే అందరికీ నచ్చుతాయి అనుకుంటున్నాను. మీకు ఏ టిప్ నచ్చిందో కూడా కామెంట్ చేయండి. మీకు కనుక మన టిప్స్ నచ్చితే ఖచ్చితంగా షేర్ చేయండి, అలాగే లైక్ అయితే ఇవ్వండి. మనం కుక్కర్లో అన్నం కానీ, పప్పు కానీ, కూర కానీ, అంటే గోంగూర కానీ ఏదైనా వండినప్పుడు ఒక్కొక్కసారి విజిల్స్ ఎక్కువ వచ్చినా నీళ్ళు కొద్ది తక్కువ అయినా కానీ అంటుకుపోయిద్ది. అలా అంటుకుపోయి కొంచెం మాడిపోయినా అయిందనుకోండి, మనం స్పూన్ పెట్టి గరిటె పెట్టి తీసినా కానీ అది గీతలు పడిపోవడం అలా జరుగుతూ ఉంటుందన్నమాట. కొత్త కుక్కర్ అయితే మరీ అపురూపంగా చూసుకుంటాం కాబట్టి ఇంకా భయం భయంగా ఉంటుంది. అలాంటప్పుడు మీరు ఏం చేస్తారంటే కుక్కర్ స్టవ్ మీద పెట్టి ఆ మాడినంత వరకు నీళ్ళు పోసి అందులో సర్ఫ్, మనం ఏ సర్ఫ్ అయితే వాడుతున్నామో అది, బేకింగ్ సోడా అదొక స్పూను, ఇదొక స్పూను, కొంచెం సాల్ట్ వేసి మీరు స్టవ్ వెలిగించండి. స్టవ్ వెలిగించిన తర్వాత హైలోనే పెట్టండి, సిమ్లో ఏం అవసరం లేదండి. వెంటనే మనకి సర్ఫ్ వేసాం కాబట్టి కొంచెం నురగొచ్చినట్టుగా ఉంటుంది, ఏమవదు. అలాగా మనకి బాగా పొంగాలన్నమాట. బాగా పొంగి పైకి వస్తుంది. దానంతలో అదే పొట్టు పొట్టుగా పొట్టు పొట్టుగా బయటికి వచ్చేస్తుందండి. ఆ నీళ్ళలోనే మనకి చూసారు కదా ఎలాగ వస్తున్నాయో, ఆ మొత్తం మనకి ఏ కలర్ అయితే, అంటే మనం పప్పు వండితే పప్పు కలర్లోకి నీళ్ళన్నీ మారిపోతాయి. చూసారు కదా నీళ్ళన్నీ ఎలా మారాయి అంటే అసలు మనం ఏదో చేసినట్టుగా మారాయి. ఇప్పుడు స్టవ్ కట్టేసేయండి. కట్టేసి ఆ నీళ్ళు వంపేసేయండి. వంపితే మనకేమవుద్దంటే చూస్తే చాలా నీట్గా అనిపిస్తుంది, కానీ చివర్లో ఉంటుంది చూసారా, అది కొంచెం ఉండిపోద్ది అనమాట. దాన్ని మనం ఏం చేయాలంటే స్క్రబ్బర్ పెట్టి తోమేసామనుకోండి, చాలా నీట్గా వచ్చేస్తుంది. అస్సలు మాడిందా కుక్కరు మాడలేదా అన్నట్టుగా తయారవుద్ది అనమాట. చూడడానికి చాలా బాగుంటుంది, గీతలు కూడా పడదు. సబ్బు పెట్టి తర్వాత మనం ఎలాగో తోమేసుకుంటాం కాబట్టి నీట్గా ఉంటుంది. ఓకే అండి, మీకు ఆ టిప్ నచ్చింది అనుకుంటున్నాను. ఇప్పుడు నెక్స్ట్ టిప్లోకి వెళ్ళిపోదాం. వెండి వస్తువులు, వెండి ప్రమిదలు లేదా వెండి దీపం కుందులు, ఇవి మన దేవుడి సామాన్లు కానీ వెండికి సంబంధించినవి ఏమున్నా కానీ మనం ఏం చేయాలంటే ఫస్ట్ ఒక గిన్నె పెట్టుకోండి. పెట్టుకొని ఆ నీళ్ళు కొంచెం వేడి చేయండి. నీళ్ళు బాగా వేడెక్కిన తర్వాత ఇప్పుడు ప్రమిదలు, వెండి వస్తువులు ఏమైతే ఉన్నాయో అవన్నీ ఆ నీళ్ళల్లో వేయండి. వేసి ఈ ఉట్టిగానే అందులో ఏమీ వేయనవసరం లేదు, షాంపూ, సర్ఫ్ లాంటివి ఏమీ వేయనవసరం లేదు. వేసి అవి బాగా మరుగుతూ ఉంటాగా మీరు కలపండి అటు ఇటు అటు ఇటు. నూనె కానీ జిడ్డు కానీ అంటుకుంటూ ఉంటాయి చూసారా, అవన్నీ ఆ వేడి నీళ్ళల్లోనే పోతాయి దాదాపు. అలా పోయిన తర్వాత మీరు కోల్గేట్ అంటే పౌడర్ అయితే చాలా బెస్ట్ అండి, పౌడర్ లేదు అందుకని పేస్టు, ఈ రెండిట్లో ఏదో ఒకటే వేసి మీరు రుద్దారంటే చాలా తెల్లగా వస్తాయి. చేతులతోనేనండి రుద్దేది కూడా చాలా తెల్లగా వస్తాయి. అంటే వేడి నీళ్ళలో మనం ఉడికించాం కాబట్టి మొత్తం వెంటనే పోయిద్ది, చాలా తెల్లగా ఉంటాయి వెండి వస్తువులు. ఈ విధంగా చేయండి ఎప్పుడు చేసినా కానీ చూడ్డానికి చాలా కొత్త వాటిలాగా, అటు అసలు ఏంటి చిన్న ఆయిల్ మరక కూడా ఉండదండి, చాలా బాగుంటుంది. చాలా ఈజీ కూడా. వేడి నీళ్ళలో వేయడం వలన మనకి మురికి మొత్తం చాలా ఫాస్ట్గా పోయిద్ది, కష్టపడి రుద్దనవసరం లేదు, చాలా ఈజీగా ఉంటుందండి. తప్పకుండా ఈ ట్రిక్ అయితే అందరికీ ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను.
మీకు నచ్చితే అందరికీ షేర్ కూడా చేయండి. మనం నెక్స్ట్ టిప్లోకి వెళ్ళిపోదామండి. ఇప్పుడు సబ్బు ఓపెన్ చేయంగానే ఏమవుతుందంటే లోపల మనకు ఒక కవర్ ఇస్తారు, అంటే సబ్బుతో. ఆ కవర్ మనం చించేసి ఏం చేస్తామంటే పడేస్తాం పక్కన. అలా పడేసే బదులు మీరు ఏం చేస్తారంటే సబ్బు ఎలాగో మనం వాడుకుంటాం కాబట్టి అది అక్కడ పెట్టేసి ఆ కవర్ ఉంటుంది చూసారా, ఆ కవరు మీరు మడిచేయండి. ఒక 2 మడతలు వేసి బట్టల్లో పెట్టండి. అంటే ఎక్కువ బట్టలు తీయకుండా ఉంటాం చూసారా, అంటే డైలీ వేర్ కాకుండా ఒక 10 డేస్కి ఒకసారి కొన్ని బట్టలు తీస్తూ ఉంటాం కదా, అలాంటి బట్టలు పెడితే ఈ చలికాలం మొక్క వాసన లాంటివి రాకుండా ఉంటాయి. ఈ కవర్లో కూడా చాలా మంచి స్మెల్ ఉంటుంది కాబట్టి అది ఆ బట్టలు పీల్చుకుంటుంది, చాలా బాగుంటుంది, అలమార ఫ్రెష్గా ఉంటుంది. నెక్స్ట్ టిప్లోకి మనం వెళ్ళిపోదామండి. ఒక డొక్కు తీసుకోండి. తీసుకొని ఇందులో ఈనో ప్యాకెట్ ఒక్కటి వేయండి. ఏ కలర్ అయినా పర్వాలేదండి, ఒక ఈనో ప్యాకెట్ వేసుకోండి, చాలా బాగుంటుంది. ఈ టిప్ అయితే అందరికీ నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. ఇలా ఒక ఈనో ప్యాకెట్ వేసిన తర్వాత కొంచెం లిక్విడ్ వేయండి. ఏ లిక్విడ్ అంటే మేమైతే ఏరియల్ వాడతాం కాబట్టి ఆ లిక్విడ్ వేసాం. మీరు ఏది వాడినా పర్వాలేదు, లిక్విడ్ కొంచెం వేయండి. వేసిన తర్వాత నీళ్ళు, వేడి నీళ్ళు పోయండి, చల్ల నీళ్ళు పోయకండి. వేడి నీళ్ళు పోసి కొద్దిగా సేపు అలా ఉంచండి. మనము ఈనో వేసాం కాబట్టి పొంగిపోతుంది, ఏం పర్వాలేదు. ఇప్పుడు మన బాత్రూంలో ఎంత క్లీన్ చేసినా కానీ మరకలు ఉండడము, క్లీన్ చేసిన రెండో రోజే మళ్ళీ మరకలు మరకలుగా తయారైపోవడము, చూడ్డానికి కొంచెం ఏంటి వీళ్ళు బాత్రూమ్ కడుగుతున్నారు అన్నట్టుగా అనిపించడం అలా ఉంటుంది కదా. మరకలు కూడా కొన్ని కొన్నిసార్లు పోవండి. టైల్స్కి కూడా ఈ టిప్ నేను చెప్తున్నాను, తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు నేను క్లీన్ చేయక ముందు బాత్రూమ్ని మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు మనం రెడీ చేసుకున్నాం కదా, ఆ వాటర్ అనేది ఇప్పుడు నేను పోసి క్లీన్ చేసి చూపిస్తాను, మీరు చూడండి. ఫస్ట్ మనం మొత్తం మామూలుగా చల్లుకున్నట్టుగా, లేదా మీ దగ్గర స్ప్రే బాటిల్ ఉన్నా ఇంకా ఈజీగా ఉంటుంది, మొత్తం చల్లేసేయండి. టైల్స్కి కాకుండా ముందు కింద భాగంలో మొత్తం చల్లి ఒక్క 5 నిమిషాలు అలా నాననించిన తర్వాత మీరు బ్రష్ పెట్టి రుద్దేసేయండి. చాలా తెల్లగా ఉంటుందండి. ఆ తర్వాత కింద కూడా ఎలాంటి మరకలు ఉండవు. సోప్ మరకలు ఉంటాయి కదా, అవి కూడా ఉండవండి. షాంపూ మరకలు అలాంటివి ఏమీ ఉండవు, నీట్గా తయారవుతుంది. రుద్దడం కూడా అంటే మనం ఈనో ప్యాకెట్ వేసాం కాబట్టి చాలా ఈజీగా ఉంటుంది. అది అలా రుద్ది మీరు పక్కన పెట్టుకోండి. తర్వాత కొబ్బరి పీచు ఉంటుంది చూసారా, కొబ్బరికాయ కొట్టిన తర్వాత ఆ పీచుని తీసుకోండి. తీసుకొని కొంచెం విడివిడిగా చేయండి, మరీ ఎక్కువ విడిగా కాదండి, కొద్దిగా గట్టిగా ఉంటుంది చూసారా, అంటే పీచు బరక బరకగా ఉంటుంది చూసారా, అలాంటి పీచుని తీసుకోండి. ఒక ఖాళీ డబ్బా కానీ స్వీట్ బాక్స్ కానీ ఏదైనా పనికిరాంది మీరు తీసుకోండి. ఖాళీది ఒక డబ్బా తీసుకున్నాను నేను. మీరు స్వీట్ బాక్స్ తీసుకున్నా కొంచెం గట్టిగా ఉన్నది తీసుకోండి. తీసుకొని ఈ కొబ్బరి పీచు అన్న దానికి పెట్టేసి మీరు రబ్బర్ బ్యాండ్స్ పెట్టేసేయండి. అంటే నేను మా ఇంట్లో రబ్బర్ బ్యాండ్స్ ఉన్నాయి, నేను పెట్టాను. మీరైతే రబ్బర్ బ్యాండ్స్ పెట్టకుండా గట్టిగా ఉంటుంది చూసారు ఒక తాడు, అది కట్టేసేయండి.
రబ్బర్ బ్యాండ్స్ వద్దులేండి, కొంచెం లూజుగా ఉంటాయి. తాడే కట్టండి టైట్గా, అన్ని సైడ్లు కూడా ఆ డబ్బాకేసి ఈ కొబ్బరి పీచుని కలిపి మీరు కట్టేసేయండి టైట్గా. కట్టిన తర్వాత ఇప్పుడు మనం తయారు చేసుకున్న లిక్విడ్ ఉంది కదా, అది ఈ కొబ్బరి పీచు మీద కొంచెం పోయండి, ఎక్కువ కాదు, కొద్దిగా పోసి టైల్స్ మీద తుడుస్తూ ఉంటే అండి కొబ్బరి పీచు ఉండడం వలన మురికి ఆ బెజ్జాల లోపలికి కూడా దూరి మురికిని చాలా బాగా కిందకి తీసుకొని వస్తుందండి. బ్రష్తో కూడా ఇది ఈ మురికి అన్నది పోదు టైల్స్కున్నది. చాలా బాగా ఇదైతే వాల్ టైల్స్కి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఒక్కసారి ట్రై చేయండి. చూస్తే ఇదేంటి అని అనిపిస్తుంది ఎవరికైనా, కానీ అలా కాకుండా మీరు కొబ్బరి పీచుతో, బరగ్గా ఉన్న కొబ్బరి పీచు అయితే ఇంకా బాగా చూడండి ఎంత తెల్లగా ఉంటాయో టైల్స్, మీరే చూద్దరు. కానీ ఇది కింద కూడా రుద్దొచ్చు, బ్రష్ లేకపోతే, బ్రష్ అరిగిపోయినా ఆ టైంలోనైనా కానీ మీరు తీసుకొని చేయొచ్చు ఈ పద్ధతిలో. ఇప్పుడు మొత్తం నీళ్ళన్నీ కొట్టేసిన తర్వాత నేను బాత్రూమ్ చూపిస్తున్నానండి. చూడండి ఎంత తెల్లగా ఉందో, చాలా ఫ్రెష్గా ఉంది, మంచి స్మెల్ వస్తుంది, చూడ్డానికి కూడా నీట్గా ఉంది. చూసారు కదా, వాల్ టైల్స్ కూడా చాలా నీట్గా ఉన్నాయండి, చాలా బాగుంది కూడా. మాకైతే మాత్రం చాలా బాగా నచ్చింది. మీకు కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా అందరికీ షేర్ చేయండి, అలాగే ఒక లైక్ అయితే ఇచ్చండి, సపోర్ట్ చేయండి తప్పకుండా.